ఎస్, తురకపాలెంలో మీరు అంటే ఒక రకంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మేము ఆ ఇష్యూని మా పార్టీ కార్యకర్త సురేష్ చనిపోయినప్పుడు అధికారుల దృష్టికి తీసుకొని వచ్చాం. అధికారులు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. వాస్తవాలే మాట్లాడుతున్నా నేను, సామాన్యములే అనుకున్నారు. సరే, ఏప్రిల్ నుంచి నెలకు రెండు మూడు జరుగుతూ ఉంటే మామూలు మరణాలుగానే తీసుకున్నారు. కానీ జూలైలో ఎప్పుడైతే పదకొండు చనిపోయారో, ఆగస్టులో పద్నాలుగు చనిపోయారో భయపడ్డారు. సో అప్పుడు మేము వెంటనే సీఎం గారి దృష్టిలో పెట్టి రాష్ట్ర అధికారుల దృష్టిలో పెట్టేటప్పటికి టీములన్నీ రావడం, గత పది రోజులుగా వాళ్ళని చైతన్యపరిచే విషయంలో, ఈ ఇష్యూని మీరు పై స్థాయికి తీసుకొచ్చే విషయంలో త్రికరణ శుద్ధిగా పనిచేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు అది నార్మల్ సిచ్యువేషన్కి వచ్చిందంటే మీ యొక్క పాత్ర కూడా గణనీయంగా ఉందని నేను మనవి చేసుకుంటున్నా.
సార్, పల్లె నిద్రలో ఎలాంటి భరోసా కల్పించారు మీరు వాళ్ళకి?
శ్రీ పల్లె నిద్రలో ఇక్కడ మాకు వైద్యపరంగా పరీక్షల్లో తేలినటువంటిది ఒక బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా అనేది అన్ని చోట్ల ఉంటుంది. అయితే ఎక్కడైతే కాస్త శానిటేషన్ బాగలేకపోవడమో, మంచినీళ్ళు సరిగ్గా లేకపోవడమో, లేదా అక్కడ ప్రత్యేకంగా తడి ఎక్కువగా ఉండడమో, చలి ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్లో ఆ బ్యాక్టీరియా అనేది కాస్త విజృంభిస్తుంది. అది అందరి మీద ప్రభావం చూపదు. దాదాపు రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు ఆడ తురకపాలెంలో. ఆరు వందల ఇరవై ఆరు ఇళ్ళు ఉన్నాయి. కేవలం ముప్పై ముప్పై ఆరు నలభై లోపల ఈ బారిన పడ్డారంటే మెజార్టీ కేసుల్లో వాళ్ళు శారీరకంగా వీక్గా ఉండడం, తర్వాత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా అజాగ్రత్త పడడం, ముఖ్యంగా కొన్ని చెడు అలవాట్లు, ముఖ్యంగా లిక్కర్ హ్యాబిట్ ఎక్కువగా ఉండడం, ఇవన్నిటి వల్ల అది ఎక్కువ ప్రభావం చూపుతుంది. అంటే మనలో రెసిస్టెన్స్ పవర్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు అంద ఇదంతా టీబీ బ్యాక్టీరియా ఉంటుంది. కానీ ఎవరికి వస్తుంది? ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళకి అటాక్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా వ్యవస్థలో అన్ని క్రిములు ఉంటాయి, వైరస్లు ఉంటాయి, బ్యాక్టీరియాలు ఉంటాయి. వాటిని నిరోధించగలిగే స్థితికి మనం ఎదగాలన్నదే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు వాళ్ళకి ఉచితంగా భోజనాలు, మంచినీళ్ళు, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో మా నిద్ర ద్వారా వాళ్ళకి తెలియజేసింది ఏంటంటే, ఇన్ని చేసినా ఇంకా వాళ్ళలో ఒక అనుమానాలు ఉన్నాయి. ఇదేదో అంటురోగమని, ఇదేదో కరోనా లాంటి భయంకరమైనటువంటి రోగమని, ఎక్కడో శుద్ర పరీక్షలు జరిగితే, పూజలు జరిగితే వాటి ప్రభావంతో చనిపోతున్నారని, ఇవన్నీ ఉండడం వల్ల అక్కడ ఏదైతే బొడ్డురాయి ఉందో ఆ బొడ్డురాయిని యథాస్థానంలో ఉంచి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా జరిపాం. ఆ అనుమానం కూడా తీరింది. తర్వాత ఇంకా కొన్ని అనుమానాలు ఉంటే ఇరవై నాలుగు మంది ఫాస్టర్లతో వీధి వీధి ప్రార్థనలు చేయించి అందరి యొక్క అందరూ సుభిక్షంగా ఉండాలని కోరాం.
చివరికి మేము మా ప్రతినిధులు కూడా వెళ్ళి ఒక పదహైదు ఇరవై మంది వెళ్ళి వాళ్ళతో పాటు సహపంక్తి భోజనాలు చేసి వాళ్ళతో పాటే ఉన్నాము. కాబట్టి ఇది ఎవరికి రాదు. ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయం కూడా ఆ బ్యాక్టీరియాని గుర్తించడంలో కాస్త అలసత్వం జరిగింది తప్ప, ఒక్కసారి బ్యాక్టీరియా గుర్తించిన తర్వాత కేవలం రెండే రెండు మెడిసిన్లతో అందరూ బాగున్నారు. ఈరోజు జీజీహెచ్లో మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏడు మంది ఉంటే ఏడు మంది కూడా కోలుకుంటున్నారు. ఈరోజు ఇద్దరిని డిశ్చార్జ్ చేస్తామంటున్నారు. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన పని లేదు, నార్మల్ స్థితికి వచ్చింది. దీనికి ముఖ్యమంత్రి గారు స్పందించినటువంటి తీరుకి యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అభినందిస్తున్నారు.